హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. మా అమ్మ వాళ్ళతో పీర్లు ఉన్నాయండి, వాళ్ళు పెడతారు, వాళ్ళతోనే ఉంటాయి. ఇది వచ్చేసి 9th day అండి. ఈ వీడియోలో క్లియర్గా మొత్తం 9th day నుంచి పీర్లు బయలుపడే వరకు వీడియోస్ తీసి పెట్టాను. క్లియర్గా చూడండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. 9th day రోజు ఇక్కడ వచ్చేసి ఇలా చేస్తారండి. ఫ్లవర్స్ దండలు ఇట్లా హారాల్లాగా తెచ్చి అండ్ దట్టీలు తెచ్చి కడతారు. అండ్ కుట్టుకలు కూడా కడతారండి. ఇంకొకటి మొక్కుబళ్ళు మొక్కుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చేసి మొక్కుకున్నవన్నీ జరుగుతాయి అంటారు. అవి మొక్కుకున్నప్పుడు ఉయ్యాల చేస్తామని, పిల్లలు కాని వాళ్ళు ఉయ్యాల చేస్తామని, ఏదైనా పని కాకుండా ఏదైనా అడ్డంకులు వస్తే గుర్రం చేసి ఇస్తామని మొక్కుకుంటారు. అవి ఖచ్చితంగా జరుగుతాయని వాళ్ళ నమ్మకము, జరుగుతాయి కూడా. వెండివి చేసి ఇస్తారండి, దేవుడికి సమర్పిస్తారు, చాలా బాగుంటుంది. అండ్ ఇలా ఫ్లవర్స్ కూడా తెస్తారు, దండలు ఇలా తెచ్చి కడతారు. మొత్తం ఇలా అలంకరించిన తర్వాత దట్టీలు తెచ్చేవాళ్ళు దట్టీలు తెచ్చేసి ఇలా మొత్తం అలంకరించిన తర్వాత కొబ్బరి కుట్కలు కూడా తెస్తారండి, అవి కూడా అలంకరిస్తారు. అండ్ ఇక్కడ పచ్చి పులుసు, కిచిడి, మాలిజాతో వంటకాలు చేస్తారండి, చాలా బాగుంటుంది. ఇక్కడ స్పెషల్ వచ్చేసి షర్బత్ చేస్తారండి, చాలా బాగుంటుంది. పాలతోన అండ్ వాటర్తో బెల్లంతో చేస్తారు, చాలా బాగుంది. చూడండి కుట్కలు ఎలా కడుతున్నారో, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇయర్ ఇయర్కి అయితే ఎలా అనిపిస్తుంది, 4 ఇయర్స్ నుంచి చాలా బాగా జరిగిందండి. ఇదంతా పూజ అయిపోయిన తర్వాత ఇలా మొత్తం అందరూ కలిసి పంచుకొని ఒకరికొకరు పంచుకొని తింటారు. చాలా బాగా అనిపించిన తర్వాత డ్యాన్సులు కూడా చేస్తారు. ఆల్రెడీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఇది 10th day morning 5 o'clock అండి. సవారీ ఎత్తుతారు, చాలా బాగుంటుంది. అంతలో మన మధ్యలో ఉన్న మనిషి చూడండి, దేవునిలోకి వెళ్ళిపోతారు, దేవుని మహిమ, దేవుని ధ్యాసలోకి వెళ్ళిపోతారు. ఎలా ఉంటుంది చూడండి. నాకైతే ఇది చూడాలంటే ఎగ్జైటింగ్ అనిపిస్తుంది అండ్ ఒక సంతోషంగా అనిపిస్తుంది అండి. ఈయన వచ్చేసి మా అన్నయ్య, మా అన్నయ్యకే వస్తుంది లాస్ట్ 4 ఇయర్స్ నుంచి. చాలా బాగుందండి తినొచ్చాక మాత్రము. మొక్కుబళ్ళు కూడా అలా వస్తున్నాయి చూడండి ఒకసారి. బ్యాండ్ సౌండ్కి అక్కడ వేసే ఊదుకి దేవునిలోకి వెళ్ళిపోతారు వాళ్ళు. అంతలో మనలో ఉన్న వాళ్ళు మొత్తం దేవుని ధ్యాసలోకి వెళ్ళిపోతారు. ఒకసారి చూడండి. అసలు ఫేస్ కట్ చేంజ్ అయిపోతుంది. వాళ్ళు దేవుణ్ణే చూస్తూ ఉంటారు, ఎవరిని చూడరు, మొత్తం అలానే ఉండిపోతారు ఆ బ్యాండ్ సౌండ్కి. వాళ్ళ అడుగులు కూడా చూడండి, నాకు అవే చూడాలనిపిస్తుంది, అడుగులు కూడా ఎలా వేస్తారో. అండ్ అక్కడ అలా ఉంటారు, అది అంతా కట్టెలు అవి ఇవి తెచ్చి కాల్చేస్తారు. కాల్చేసి బొగ్గులు చేస్తారు కదండి, అలా చేస్తారు. వాళ్ళు అడుగులు చూడండి ఎలా వేస్తున్నారు. అసలు ఎక్కడ కూడా మిస్టేక్ లేకుండా రౌండ్గా తిరుగుతూ మళ్ళీ దేవుణ్ణే చూస్తూ ఉంటారు, ఎక్కడ చూడరు. ఎంత మంచిగా చేస్తారు చూడండి. ఇది చూడాలంటే నాకు అదొక హ్యాపీనెస్ అండి. అండ్ ఇప్పుడు బొగ్గులు లేపుతారు చూడండి, ఎట్లా తీసి పడేస్తారో, మళ్ళీ దాంట్లోకి వెళ్ళి నడుచుకుంటూ వస్తారు. బట్ వాళ్ళకి ఏమీ కాదు. ఆ దేవుని మహిమ అంటే అలా అంటారు చూడండి. ఇదంతా ఇంతమంది పట్టుకున్నా ఆగలేకపోతారు, అంత స్పీడ్లో ఉంటారు. వాళ్ళకి బ్యాండ్ సౌండ్ కూడా అలా ఉండాలి. బ్యాండ్ సౌండ్ తగ్గినా కానీ వాళ్ళకి కోపం చాలా వస్తుందంట. ఇవన్నీ చూడండి, పైన అంతా నగలే ఉంటాయి. అంటే భక్తులు సమర్పించిన నగలే అనుకోండి అవంతా. ఇది వచ్చేసి మార్నింగ్ 5 o'clockకి చీకటి ఉండి ఇదంతా చేస్తారు కదా, చాలా బాగా అనిపిస్తుంది ఇదంతా వచ్చేసి. మళ్ళీ వెనకాలకి అలవ్ దగ్గర అంటారు, అలవ్ దగ్గరికి వెళ్ళేసి రౌండ్గా ఒక 5 టైమ్స్ తిరుగుతారు. తిరిగేసి యథావిధిగా ఇంకా అన్ని ఊరు మొత్తం తిరుగుతారు. ఊరు మొత్తం తిరిగి మళ్ళీ వస్తారండి. ఇట్లా ఉంటుంది తెలుసా అండి. ఆ రోజు మొత్తం పండగలాగా అందరూ ఫుల్ పబ్లిక్ తోటి చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి 5 o'clockకి 10th day 5 o'clock వచ్చేసి ఎవరన్నా ఏమన్నా కావాలి, మా ఇంట్లో ఇది అవుతలేదు అది అవుతలేదు అని అనుకున్న వాళ్ళు అప్పుడు వచ్చేసి అడుగుతారండి. నాకు ఇలా ఉంది ఇలా ఉంది అంటే తను పరిష్కారం చెప్పేశాడు, అది చేసేస్తే అవుతుందని చెప్తారు. ఇది వచ్చేసి 10th day evening time అండి. 10th day evening time కూడా ఇంకా బావిలో పట్టడానికి వెళ్ళిపోతారు కదా. ఇది లాస్ట్, ఇంకా దాని తర్వాత మళ్ళీ పెట్టరు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు పెట్టరు. ఇది లాస్ట్ డే. ఇక్కడ వచ్చేసి మిరాకిల్ ఏంటంటే లాస్ట్ ఇద్దరికి వస్తుందండి. అసలు చూడ్డానికి గూస్ బంప్స్ వచ్చేసాయి నాకైతే. ఇద్దరికి వస్తుంది, అసలు పట్టుకోవడానికి కూడా అంతమంది ఉన్నా సరిపోదురు వాళ్ళకి. చూడండి నెక్స్ట్
తను మా అత్తమ్మ కొడుకు చూడండి, తనకు కూడా వస్తుంది చూడండి.
అసలు తెలుసా అండి, మేమైతే చూసి షాక్ అయినాం. ఫస్ట్ టైం తనకు రావడము ఎలా ఉంటుందో ఏమో అని చాలా భయం వేసింది. వీళ్ళు వచ్చేసి లాస్ట్ డే కదా వెళ్ళిపోతారు అన్నట్టు బాధలో ఉంటారంట. ఈయనకి ఫస్ట్ టైం అండి రావడము. చూస్తే మాత్రం అసలు నేనైతే చాలా భయపడ్డాను, ఇద్దరికి వచ్చింది ఎలా పట్టుకుంటారో ఏమో అని.
లాస్ట్ డే కదా అండి, అక్కడ ఉన్న అలావ్ని మూసేస్తారు, కప్పి పెడతారు. మాతో అయితే అలావే అని అంటారండి, దాన్ని వేరేలా తీసుకోకండి. మా సైడ్ మాత్రం దాన్ని అలా అలావ్ అంటారు కాబట్టి నేను అలా చెప్తున్నాను. వీళ్ళు ఇలా రౌండ్గా 5 or 5 times అలా తిరిగిన తర్వాత
ఇద్దరు అలా తిరిగేసిన తర్వాత మళ్ళీ దేవుని దగ్గరికి వచ్చేస్తారండి. ఎంత స్పీడ్లో వస్తారంటే ఇద్దరిని పట్టుకోవడం ఎవ్వరి వల్ల కాదు. వీళ్ళు మనుషులు అయిపోతారు. వాళ్ళు దేవుడు లోపల ఉంటాడు కాబట్టి వాళ్ళకి బలం చాలా ఉంటుందంట. అండ్ వాళ్ళు ఎవరు పట్టుకున్నారో కూడా చూడరు కాబట్టి అంత స్పీడ్లో ఉంటారు. వాళ్ళకి ఏమైపోతుందో కూడా తెలీదు, అలా ఉంటారు వాళ్ళు. అంతమంది పట్టుకున్నారు చూడండి, అయినా ఎవ్వరికి చేతకాని అవ్వడం లేదు ఇద్దరిని హ్యాండిల్ చేయడము. దీని తర్వాత ఇదంతా సెట్ చేసేసి మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి అక్కడ అలావ్ దగ్గర తిప్పుతారండి. తిప్పిన తర్వాత ఒకరిని ఇలా రౌండ్గా తిరిగాక వీళ్ళని మాతో గుర్రాలు అంటారండి. వీళ్ళని ఎత్తే వాళ్ళని గుర్రాలు అంటారు. వీళ్ళు రౌండ్కి తిరిగేసి వచ్చాక ఇదంతా అయిపోయాక మొత్తం గల్లీలలో తిరుగుతారండి. ఇది లాస్ట్ 10th day కదా, గొడవలు చాలా.
ఇది ఇంటి దగ్గర అండి. ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ దేవుడికి కాళ్ళకి వాటర్ పోసి మొక్కుతారండి. ఇది అక్కడ ఆచారం, అలానే చేస్తారు అందరూ. వచ్చిన వాళ్ళైనా, చుట్టాలైనా, ఇంటి వాళ్ళైనా, ఎవరైనా సరే ఇలానే చేయాలి. ఇలా మొక్కిన తర్వాత అండ్ ఇదంతా 10th day night అండి. ఇంకా పీర్లు బాయిలో పడతాయి అంటారు కదా, అప్పుడు ఇది చావిడి అంటారు. ఇక్కడ వచ్చేసి అన్ని పీర్లు, ఊర్లో ఉన్న అన్ని పీర్లు వచ్చేసి ఇక్కడనే ఉంటాయి. అప్పుడు 3 ఉండే అండి, ఇప్పుడు 4 ఉండే, ఇప్పుడు 3 అయ్యాయి. ఇవి మాత్రం 2 అండ్ ఇంకొకటి గుంటం పీర్లు అంటారు. అవి లేపరు, ఉన్న దగ్గరనే ఉంటాయి. ఇవి మాత్రం ఇది వచ్చేసి హుసేనలం అంటారు మా పీర్ని. అండ్ పక్కన ఉన్న దాన్ని గుంటం పీర్లు అంటారు. ఇవి రెండు ఉంటాయి. ఇవి రెండు అంతమంది జనాలు వచ్చేస్తారు అక్కడ. మేమైతే ఇలా జరుపుకుంటామండి పీర్ల పండుగ అయితే. చాలా బాగా జరిగింది ఈసారి మాత్రము. నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నా, ఫుల్గా పెట్టి షేర్ చేసుకుంటున్నా. నేను ఏదైనా మాట్లాడిన దాంట్లో తప్పు ఉంటే క్షమించండి. అండ్ మాతో మాట్లాడే వర్డ్స్ మాత్రం నేను చెప్పాను, ఎందుకంటే అవి మీకు కొత్తగా అవ్వచ్చు, బట్ మాతో మాత్రం ఇలానే మాట్లాడతారు కాబట్టి నేను ఇలానే చెప్పాను మీకు.
ఈ వీడియో గిట్ట మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే ఇది మీతో షేర్ చేసుకుంటున్నందుకు చాలా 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 హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఫస్ట్ టైం నా ఛానల్లో మాత్రం లాంగ్ వీడియోలో పోస్ట్ చేయడం మాత్రం ఫస్ట్ టైం, అది కూడా.
నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much అండి. అండ్ బాయ్ మరి.